హాయ్ అండి, welcome to Lakshmikala world. Hidimbi హిడింబి దేవాలయం. ఇక్కడ హిడింబి పాదాలు లోపల ఉన్నాయి. కాళికామాత అమ్మవారు కూడా ఉంది ఈ గుడిలో. ఇక్కడే పాండవులు వనవాసం చేసినప్పుడు భీముని పెళ్ళాడిన ప్రదేశము. ఇక్కడే ఘటోత్కచుడిని కన్నది. ఇక్కడికి దగ్గరలోనే ఘటోత్కచ దేవాలయం కూడా ఉంటుంది. దీనికి సమీపంలో ఉంటుంది. ఈ ఆలయము పచ్చటి ప్రకృతి, పెద్ద పెద్ద చెట్ల మధ్యలో ఉన్నది. కొండలను తాకుతున్నట్టుగా ఉన్నాయి ఈ చెట్లు. అద్భుతమైన ప్లేస్ అండి హిమాచల్ ప్రదేశ్ మనాలి. ఇదే అండి ఘటోత్కచుడి గుడి. చెట్టు కిందనే తనది. ఈ చెట్టే దేవాలయం. ప్లీజ్ అండి, నా ఛానల్కు లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. అద్భుతమైన దేవాలయం అండి ఇది.